నాకైతే కింద మీద కారిపోయిపోయా భయ్యా.
ఆ,
నా లైలా నాకు కావాలి భయ్యా, లైలా నాకు కావాలి, లైలా లేనిదే నేను బతకలేను భయ్యా.
ఆ, ఆ, ఆ,
భయ్యా ఒక్కసారి లైలా ఎక్కడ ఉందో కనిపెట్టండి భయ్యా.
ఆ.
భయ్యా లైలాని చూసి చూసి కింద పైన సీటు తడిచిపోయినా భయ్యా.
సరే సరే, సినిమా ఎలా ఉంది చెప్పు ఫస్ట్.
సినిమా అయితే భయ్యా, ఈ సినిమా, ఈ లైలా సినిమా ఈ రోజే వెయ్యి కోట్లు.
ఆ, ఆ, ఆ,
ఇది ఇది ఖచ్చితంగా వెయ్యి కోట్లుగా కొట్టకపోతే అన్నా viswaksen ఇప్పుడే viswaksen నేను ఇద్దరం కలిసి సినిమా చూసాం ఇదే థియేటర్లో.
ఆ, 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 ఓకే ఓకే.
viswaksen నేను ఇద్దరం ఇద్దరం కలిసి పక్క పక్కన సీట్లో కూర్చొని సినిమా చూసాం.
ఆ, ఓకే.
చెప్పినా అన్నా నువ్వు భయపడద్దు, ఈ సినిమాని ఎవరు బాయ్కట్ అని చేయరు, ఈ సినిమాని ఈ సినిమాని ఆడిస్తారు మానా తెలుగు వాళ్ళు.
ఆ, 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 ఆ,
ఇది మన తెలుగు సినిమా కాబట్టి నువ్వు ఇప్పుడు పాన్ ఇండియా హీరోవే, నువ్వు భయపడదన్నా.
ఓకే.
అన్నా viswaksen లైలా సినిమాలో చేసాడు అన్న యాక్టింగ్ అన్న. అబ్బా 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 అయ్యో బాబాయ్
సరే సాంగ్, సరే సాంగ్స్ ఎలా ఉన్నాయి?
గ్లామర్ అయితే అన్నా నేనైతే పడిపోయినా, తర్వాత లాస్ట్ లో మోసపోయానన్నా.
కుమారన్నా, ఏ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అయితే అబ్బా బాబా ఫస్ట్ సాంగ్ కాడి నుంచి లాస్ట్ సాంగ్ అన్ని కోయారే కోయ్ కోయ కోయారే కోయ్ కోయ్ కోయ బాబారే అంద బాబా కోయ్ కోయ్ కోడి కోయ్ మేకలు కోయ్ పొట్టేలు కోయ్ సినిమానే ఆ సినిమాని ఏం కోయ్.
ఏ సాంగ్ నచ్చింది? ఏ సాంగ్? ఆ, ఆ. అన్నట్టు సినిమాని కోసేసిండుగా, ఆ, కోసేసిండుగా.
అవునే viswaksen అన్న సినిమాని కోసేశాడు,
ఆ.
చాలా బాగుంది.
కోసి ఆరేసేశాడు అన్న.
And his energy levels, junior N T R కి జూనియర్ మళ్ళీ వచ్చేసారేమో అన్నట్టుంది.
ఈ సినిమాను viswaksen గెటప్లు కానీ ఎవరు చేయలేరు, viswaksen తప్ప ఎవరి వల్ల కాదంతే.
అంత ఎనర్జీ లెవెల్స్, అసలు యాక్టింగ్, అటు ఫస్ట్ హాఫ్ లో విశ్వక్ సేన్ లాగా, సోను లాగా, సోను క్యారెక్టర్ లో, సెకండ్ హాఫ్ లైలా లాగా, దేనికి దానికే అసలు తీసుకెళ్ళిపోయారు.
ఈ సినిమా వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే నేను గుండు కొనుక్కుంటాను ఈ సినిమాలో. అన్నా అన్నా మన లేడీ గెటప్ నేనైతే చూశాను, ఫస్ట్ ఫ్లాట్ అయిపోయినా, ప్రేమించా, లైలాని పెళ్లి చేసుకుందాం అనుకున్నా,
చాలా బాగుంది, కామెడీ బాగుంది.
తర్వాత
సాంగ్స్ సినిమాలో చాలా బాగున్నాయండి.
లాస్ట్ లో మోసపోయా మోసపోయా viswaksen నన్ను మోసం చేసేవానా, నువ్వు ఇన్ని గెటప్లో ఇంత పెద్ద యాక్టర్ చేసుకోలేకపోయినా.
ఆడియో రిలీజ్ అయినప్పుడు కొంచెం అటు ఇటు అనుకున్నా, బట్ సినిమాలో సినిమాతో పాటు చూస్తే ఆడియో చాలా బాగుంది. యాక్చువల్లీ
అందుకని ఇంత నుంచి నేను viswaksen పెద్ద ఫ్యాన్.
చాలా బాగుంది. అదే చెప్తున్నా, సినిమాలో ప్రతి సాంగ్ బాగుంది సినిమాలో చూస్తే.
నేను ఈ హైదరాబాద్ లో viswaksen నేను పెద్ద ఫ్యాన్ని. నేను ఇంకా ఇంత నుంచి అన్న కోసం ప్రాణమైన ఇచ్చేస్తానా.
లేదండి, సినిమా చాలా బాగుంది.
ఈ సినిమా ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టకపోతే వెయ్యి కోట్లు కొట్టకపోతే చచ్చిపోతా నేను.
ఆ ఎఫెక్ట్ అసలు ఏం పడదండి, ఎందుకంటే సినిమా చూసి బయటకు వచ్చిన వాళ్ళైతే రివ్యూ ఇస్తారు. ఆ రివ్యూని బట్టే కదా నెక్స్ట్ నెక్స్ట్ షోస్ అన్ని ఫిల్ అయ్యేది. సో డెఫినెట్ గా హౌస్ఫుల్ అయిపోతాయి. బాగుంది.